అంటే ఆగిపోయిన వారు కొంతమంది ఉన్నారు, సాగిపోయిన వారు కొంతమంది ఉన్నారు. వారి వారి జీవితంలో భక్తిలో ఆగిపోయారు కొంతమంది, వారి వారి నడవడికలో ఆగిపోయారు కొంతమంది, వారి వారి ప్రవర్తనలో ఆగిపోయారు కొంతమంది. మరి కొంతమంది అయితే దేవుడున్నాడనే ధైర్యంతో కొనసాగిపోయారు. దేవుడున్నాడనేటువంటి ఆ ధైర్యాన్ని పట్టుకొని ముందుకు నడిపించుకొని వెళ్ళిపోయారు. దేవుడున్నాడనే ధైర్యంతో వెళ్ళిన వారికి దేవుడు తప్పకుండా ఉంటాడు. దేవుడు మాకున్నాడనేటువంటి ఆ ధైర్యంతో నడిచే ప్రతి ఒక్కరికి దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడి మీద ఆధారపడిన వారిని దేవుడు విడిచిపెట్టడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, నీవు దేవుని మీద ఆధారపడి బ్రతుకుతేనంట నీ పట్ల దేవుని కృప అధికమగుతుంది. నీ పట్ల దేవుని కృప అధికమవుతుంది. నువ్వు అనుకోవచ్చు, ఈ రోజు నా పరిస్థితి ఏంటి అనుకోవచ్చు, కానీ నీ పరిస్థితిని గూర్చి నీకంటే ముందుగా ఎరిగిన వాడు దేవుడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా జీవితం ఏంటి, నా కుటుంబం ఏంటి, ఈరోజు తిన్నాను రేపేంటి అనుకునే ఆలోచనతో నీ జీవితంలో సతమతమైపోవచ్చు. కానీ నీకంటే ముందు నిన్ను గూర్చి దేవుడు ఆలోచన చేసి ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ప్రభు అంటాడు, నీ చింత యావత్తు ఆయన మీద వేయి, నీ భారమంతా ఆయన మీద మోపు. అప్పుడు నిన్ను దేవుడు ఎలా కాపాడుతాడో తెలుసా? పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. నీ భారము, బరువు, బాధ్యత, శ్రమ, కష్టం ఇవన్నీ ప్రభు మీద వేసినప్పుడు ఆయన నీకు ఆశ్రయ దుర్గంగా నిలవబడతాడు. ఆయన నీకు తోడుగా నిలవబడతాడు. ఆయన నీకు సహాయకుడుగా నిలవబడతాడు. నేనంటాను, ఒక మనుషుడు నీకు ధైర్యంగా, ఒక మనుషుడు నీకు ఒక బలముగా నిలవబడతాడు అనుకోవచ్చు. ఒక మనుషుడు నీకు ఆదరణగా లేకపోతే సహాయకుడుగా నిలవబడతాడు అనుకోవచ్చు. కానీ ఈ రాత్రి ప్రభు చెప్పేదేంటో తెలుసా? ఆదరణగాను, సహాయకుడుగాను, మనకు ధైర్యముగాను నిలవబడేది దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంతమందిని చూడట్లే ఈ లోకంలో అన్నీ ఉన్నటప్పుడు మనుషులు చుట్టూ తిరిగిన వాడు, ఏమీ లేకపోతే మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు. అన్నీ ఉంటే కుటుంబం చుట్టూ తిరిగి ఆ కుటుంబంలో ఇంకేమీ లేకపోతే కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు. అన్నీ ఉంటే మనుషులు కాళ్ళ దగ్గర ఉంటూ ఏమీ లేకపోతే ఆ మనుషుల్ని తన్ని వెళ్ళిపోయేవారు. ఈ లోకంలో చాలా మంది కనబడుతున్నారు. కానీ ఈ రాత్రి మనం గమనించవలసింది ఏంటో తెలుసా? ఏమున్నా లేకపోయినా మనతో ఉండే దేవుడు నీకున్నాడనే ధైర్యం. ఏమున్నా లేకపోయినా మనతో పాటు ఉన్నాడు యేసు ప్రభు, ఆయన ఉన్నాడనే ధైర్యంతో మనం ముందుకు నడిచినప్పుడట నీ కుటుంబంలో సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకొచ్చినా, ఆకలైన దప్పిపోయినా దేవుడి మీద ఆధారపడి బ్రతకటం నేర్చుకుంటే అంతకంటే ధైర్యం మనుషుడు ఎవడును నీలో కలుగు చేయడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక.